అబ్బో, విష్ణుప్రియ పెద్ద స్కెచ్ వేసింది. అది వర్కౌట్ అవుతుంది అని అనుకుంటుంది, కానీ ఇక్కడ సీన్ రివర్స్ అవుతుంది అని పాపం తెలుసుకోలేకపోతుంది. అలా అని విష్ణుకి తెలివి లేదు అనుకుంటే మనమంతా తుప్పలో కాలేసినట్లే. టాస్క్లకు సంబంధించి ఎలా గెలవాలి, ఎప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అన్న దాని మీద పట్టు లేదని తొందరగానే తెలుసుకున్న విష్ణు హౌస్ లో కంటెంట్ ఇవ్వడం కోసమే పృథ్వీతో లవ్ ట్రాక్ మొదలుపెట్టింది. అది ఎంతలా అంటే కొన్ని సంవత్సరాలుగా ఇష్టపడుతున్న అమ్మాయి అబ్బాయి కోసం చేస్తుందిగా అలా. అసలు బిగ్ బాస్ లోకి వచ్చిందే టైటిల్ గెలవడానికి, కానీ నాకు నాకన్నా నువ్వే ఇంపార్టెంట్ అని చెప్పడం, నా ఫస్ట్ ప్రియారిటీ పృథ్వీనే అని చెప్పడం ఎందుకు చెప్పిందో తెలుసా? వాటికి జనాలు బాగా కనెక్ట్ అవుతారు కాబట్టి. ఒకరిని ఇష్టపడితే ఇలా ఇష్టపడాలి అని అందరూ అనుకునేలా చేసి అందరి అటెన్షన్ ని గ్రాబ్ చేసింది. అందుకే నామినేషన్ లోకి వచ్చిన ప్రతిసారి నన్ను నామినేట్ చేయాలనుకుంటే చేసుకోండి, నన్ను సేవ్ చేసేది ఆడియన్స్ అని, తనని వాళ్ళు ఎలాగైనా సేవ్ చేస్తారు అన్న కాన్ఫిడెన్స్ కనిపించేది. కాకపోతే తన ఓటింగ్ పర్సెంట్ రోజు రోజుకి పడిపోతుందని తనకి తెలియట్లేదు. స్టార్టింగ్ లో వాళ్ళ లవ్ ట్రాక్ చూడడానికి బాగానే అనిపించింది, కానీ రోజులు గడుస్తున్న కొద్దీ ఆ ట్రాక్ చూడడానికి చిరాకేస్తుంది. దానివల్లే స్టార్టింగ్ లో విష్ణుప్రియకి వచ్చిన భారీ ఓటింగ్స్ క్రమక్రమంగా తగ్గుతూ వస్తుంది. తను ఏమనుకుంటుంది అంటే, తను ఎన్నిసార్లు నామినేషన్లోకి వచ్చినా ఆడియన్స్ సేవ్ చేస్తున్నారు అంటే తను చేస్తుంది కరెక్టే అని అనుకుంటుంది. కానీ విష్ణు సరిగా ఆడితే బీబీ టైటిల్ విన్నర్ అయ్యేంత ఫ్యాన్ బేస్ ఉంది తనకి. అలాంటిది ఓటింగ్ పర్సెంట్ తగ్గిపోతుంది అంటే దానర్థం ఆడియన్స్ కి విష్ణు చేసే పనులు కానీ చెప్పే మాటలు కానీ కొంచెం ఓవర్గా అనిపిస్తున్నాయి అని. మరి ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంటి బాస్?